వివరాలకు వెళితే యువతలో క్రీడా స్ఫూర్తి నింపేందుకు జాతీయ స్థాయిలో క్రీడా పోటీలు నిర్వహించాల్సిన ఆవశ్యకత ఉందని విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని అన్నారు. Yonex Sunrise eighty seven senior national badminton championship logo మరియు పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. డిసెంబర్ ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిది వరకు నేషనల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ పోటీలు జరగనున్నాయి.
యోనెక్స్ ఎనభై ఏడవ జాతీయ స్థాయి బ్యాడ్మింటన్ పోటీలు విజయవాడలో వారం రోజుల పాటు జరగనున్నాయి. ఈ పోటీలకు సంబంధించిన లోగో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం హోటల్ ఇంద్రప్రస్థలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M P Chinni, SAAP chairman Animini Ravinaidu, international badminton player Kidambi Srikanth, A P badminton association secretary doctor P Ankamma చౌదరిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ యువతలో స్ఫూర్తి నింపేందుకు ఇలాంటి క్రీడా పోటీలు నిర్వహిస్తుండాలన్నారు. రాష్ట్రంలో ఇలాంటి నేషనల్ లెవెల్ గేమ్స్ కాంపిటీషన్స్ మరెన్నో జరగాలని కోరుకుంటున్నానని చెప్పారు. రాష్ట్రంలో నలుమూలలా క్రీడా పోటీలు నిర్వహించేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని వెల్లడించారు. శాప్, ఏసీఏతో కలిసి అన్ని క్రీడలను ప్రోత్సహించే విధంగా కృషి చేయాలన్నారు. క్రీడాకారులను గుర్తించి ప్రోత్సహించడంలో సీఎం చంద్రబాబు ముందుంటారన్నారు. బ్యాడ్మింటన్ అంటే తెలుగువారు అనే గుర్తింపు రావడానికి కారణం సీఎం చంద్రబాబు గారేనని పేర్కొన్నారు.
అండ్ ఈ నేషనల్స్ అనేది ఏదైతే ఉందో, I think it is very important tournament. మనకి ఎప్పుడో పదేళ్ల క్రిందట ఒక నేషనల్స్ జరుపుకున్నాం, మళ్ళీ ఇప్పుడు పదేళ్ళ తర్వాత జరుపుకుంటున్నాం. ఆ, ఇటువంటి టోర్నమెంట్స్ అన్నీ ఆ, ఈ- ఏదైతే ఈ లోకల్లో ఉండే చిన్నపిల్లలు కానీ, పేరెంట్స్ కానీ, మన ఇండియాస్ బెస్ట్ బ్యాడ్మింటన్ ప్లేయర్స్ ఇక్కడికి వచ్చి ఆడటం వల్ల వాళ్ళందరికీ చాలా బెనిఫిట్ అవుతుంది. అండ్ వాళ్ళ ఫేవరెట్ ప్లేయర్స్ని దగ్గరగా చూడటం అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఇలాంటి టోర్నమెంట్స్ చూసేటోడిని. సో ఆ ఎక్స్పీరియన్స్ నాకు బాగా తెలుసు. సో I think ఇలాంటి టోర్నమెంట్స్ మనం జరుపుకోవటం వల్ల నెక్స్ట్ జనరేషన్ ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ ఆ, ఇదొక మంచి ఎక్స్పీరియన్స్గా మిగులుతుంది. అండ్ ఇక్కడి నుంచి వాళ్ళు నేర్చుకోవడానికి చాలా ఆపర్చునిటీస్ దొరుకుతాయి. సో ఇటువంటి ఒక టోర్నమెంట్ని ఇక్కడ ఈసారి ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ తీసుకుని మళ్ళీ ఆ, జరుపుతున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏపీబీఐకి huge congratulations, and I really wish tournament a great success. And పిల్లలందరికీ ఇది ఒక
క్రీడాకారులను గుర్తించి గౌరవించి ముందుకు తీసుకెళ్ళడంతో బ్యాడ్మింటన్ అంటేనే అది ఆంధ్రప్రదేశ్ తెలుగువారు ఏ మెడల్ సాధించినా ఇది శ్రీకాంత్ గారైనా ఇంకెవరైనా కూడా ఈరోజు బ్రహ్మాండంగా రాణిస్తున్నారు అంటే అది మన బిడ్డలే, తెలుగు బిడ్డలు. ఇది బ్యాడ్మింటన్ అంటే తెలుగు వాళ్ళు అనే ప్రాచుర్యం పొందింది. దానికి ముఖ్య కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా బ్యాడ్మింటన్కి అధిక ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు క్రీడా వికాస కేంద్రాలు కూడా తీసుకొని వచ్చి ప్రతి క్రీడా వికాస కేంద్రంలో మ ఖచ్చితంగా బ్యాడ్మింటన్ ఉండాలని చెప్పి రెండు కోట్లు పత్తి కోట్లు పెట్టి ప్రతి నియోజకవర్గంలో క్రీడా వికాస కేంద్రాలకు ఆ రోజు శ్రీకారం చుట్టాం. దురదృష్టవశాతం గత ఐదు సంవత్సరాలు ఆ నిర్మాణాలు పూర్తయింటే బ్రహ్మాండంగా ఇప్పుడు శ్రీకాంత్ గారు చెప్పినట్టు ప్రతి నియోజకవర్గంలో ఒక రెండు మూడు వందల మంది ప్లేయర్స్ తయారయ్యే వాళ్ళు. ఈ రాష్ట్రం నుంచే ఖచ్చితంగా ఇంటర్నేషనల్ ప్లేయర్స్లో టాప్ టెన్ మనం.
చూస్తే విశాఖపట్నంలో కొన్ని టోర్నమెంట్స్ వచ్చినాయి, విశ VIJAYAWADAలో వచ్చినాయి. రేపు రాబోయే కాలంలో తిరుపతిలో కూడా ఆంధ్రప్రదేశ్ నలుమూలలా కూడా టోర్నమెంట్స్ రావాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కోరిక. అందులో ఆయనకి అత్యంత ఇష్టమైన క్రీడ బ్యాడ్మింటన్. ఆయన నిజంగా ఎంతోమంది క్రీడాకారులతో ప్రతినిత్యం మాట్లాడుతూ ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బ్యాడ్మింటన్ అకాడమీ ఇచ్చి దేశంలో అన్ని రాష్ట్రాలకి ఒక మార్గదర్శకం అనేది నిర్దేశించారు. ఎంతోమంది ఇంటర్నేషనల్ జెంట్సే కాదు, ఉమెన్ క్రీడాకారులు కూడా అక్కడి నుంచి సక్సెస్ఫుల్గా వచ్చి బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ యొక్క పతాకం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యొక్క పతాకాన్ని వాళ్ళ ఇంటర్నేషనల్గా ఎగరేశారు. ముందుగా వారందరూ మనకి ఇన్స్పిరేషన్. శ్రీకాంత్ గారు లాంటి వాళ్ళందరూ మనకి ఇన్స్పిరేషన్గా ఉండాలి పిల్లలు డెఫినెట్గా. మేము ఒకటే అనుకున్నాం, ప్రభుత్వం రాగానే క్రీడల్ని ప్రోత్సహించాలని విద్యాశాఖ మంత్రి ఎక్కడ ఆయన నారా లోకేష్ గారు పాఠశాలలో కృషి చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు ఇంకో రకంగా, చంద్రబాబు నాయుడు గారు మరొక రకంగా ఇట్లా క్రీడల మీదే ఎక్కువ దృష్టి పెట్టారు. ఇదివరకు మా సమయంలో ఆటలాడుకుంటామంటే ఊరుకునేవాళ్ళు కాదు, ముందు స్కూల్కి వెళ్ళండి తర్వాత ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు పేరెంట్స్ యాటిట్యూడ్ మారిపోయిందా, ముందు ఆడండి, చక్కగా ఆడుకోండి అంటున్నారు. తప్పకుండా స్పోర్ట్స్ is.
Effect కనిపిస్తుంది. దానికి తోడు మేము తీసుకున్న తర్వాత ఈవెంటు ఈ సైక్లోన్లు రావటం, ఆఫీసర్స్ అందరూ అక్కడ ఇన్వాల్వ్ అవ్వటం, సో స్టేడియంస్ బాగు చేయాలంటే లేట్ అవ్వటం, ఇట్లా చాలా హర్డిల్స్ జరిగినాయి సార్. అయినా కూడా ఎంపీ గారు అంత బిజీగా ఉండి కూడా రవినాయుడు గారు కానీ, లోకల్ ఎమ్మెల్యే రామ్మోహన్ రామ్మోహన్ రావు గారు కానీ వచ్చినప్పుడల్లా స్టేడియంని విజిట్ చేయటం, దానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఏ.